హలో అండి, అందరికీ ఈద్ ముబారక్ అండి. ఓకేనా? ఈరోజంతా హ్యాపీగా వండుకునేది, ప్రశాంతంగా తిని బయటికి వెళ్ళే వాళ్ళు వెళ్ళి, ఇంట్లోనే టీవీ చూసే వాళ్ళు చూసి అందరూ ఆనందంగా ఉండండి ఈరోజు, ఓకేనా? హస్బెండ్ వస్తాడు కలిసి చెప్దాం అనుకుంటే ఆయన రాలేదు. సో కొన్ని కొన్ని పనులు అయితే నేను ముందే చేసుకున్నాను. ఆ తర్వాత శారీ ఒకటి చేంజ్ చేసుకొని మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. సో ఆయనతో కలిపి ఒక చిన్న షార్ట్ వీడియో చేయాలని ఉంది. సో వస్తే బయటికి వెళ్ళాడు, నమాజ్కి వెళ్ళాడు, వస్తే చేస్తాము. సో వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి, ఓకేనా? హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Cherry Darling. So ఈరోజు వచ్చేసి రంజాన్ పండగ కదా, అందరికీ ఈద్ ముబారక్ అండి. ఈద్ ముబారక్. నేను ఇంకా స్నానం చేసినాను, డ్రెస్ చేంజ్ చేసుకోవాలి. వంట పూర్తి అయిన తర్వాత చేంజ్ చేసుకుందాం అనేసి వంటకైతే ప్రిపేర్ చేసుకున్నాను. సో ఇది వచ్చేసి కలర్ రైస్కి ప్లస్ మటన్కి ఇంకా చికెన్కి మూడు దాంట్లకి కోసి పెట్టుకున్నాను. సో ఫస్ట్ మటన్ వేసుకున్నాం పొయ్యి మీద. సో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది more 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 videos చేయాలని మోటివేషన్ అయితే వస్తుంది అనమాట. సో ఇదైతే మటన్ తెచ్చుకున్నారు, చేసేద్దాము. అది ఇక్కడ కనబడుతుందా మీకు? ఇది ఏమా ఏం కావాలా? అడవి అడవి
మమ్మీ, చికెన్ నేను నేను చిట్టి తిని, నేను పూరి తిని, నేను దాకా పెడతా.
వేస్తావు వేస్తావు కాదు.
ఏమా మమ్మీ, నేను కూడా
నేనైతే బియ్యం కూడా కడిగి పెట్టేసుకున్నాను కలర్ రైస్కి. సో మసీద్ మా ఆయన మసీద్కి వెళ్ళి వచ్చే లోపల నేను వంట పూర్తి చేసేసాను. మా మామ అసలు ఎంత క్లారిటీ కనిపిస్తుంది, నా సెల్లు క్లారిటీనే లేదు అసలు.
మమ్మ బసలా నా బసలమ్మా.
పట్టు పట్టు పట్టు, ఏదో మళ్ళీ మీ తృప్తి కోసం.
నేను పోతున్నా
నువ్వు పోతే వాళ్ళకి రెడీ ఎవరు చేస్తారు?
పోయి మేము మళ్ళీ వచ్చాం. ఒక అర్ధగంట తర్వాత నువ్వు వంట అయిపోతుంది కదా అప్పుడు. ఆపు ఆపి.
ఆగు ఆగు నీళ్ళు ఆగు.
కొద్దిగా ఉప్పు పడుతుందా మొబైల్? లేదులేండి. కొంచెం పసుపు. నేను ఇబ్బంది ఏంటంటే ఈ మొబైల్లోంచి మళ్ళీ వీడియోని షేర్ మీలోంచి నా మొబైల్లోకి ఎక్కించుకొని నా మొబైల్లో నుంచి మళ్ళీ నేను ఎడిటింగ్ చేయాలి. సో చూద్దాం, మా మామ ఇంకా ఆపరేషన్ అయింది కదా, సో ఇంటికాడనే ఉంటాడు కదా, సో ఆయనకి మొబైల్ అవసరం ఉండదు. నేను ఇట్లా వీడియోలు తీసుకోవడానికి మొబైల్ అనేది యూజ్ చేస్తాను. చాలా మంది అడుగుతున్నారు ఏమైంది అక్క మామయ్య గారికి, ఏమైంది అక్క మామయ్య గారికి అనేసి. ఎందుకు అడుగుతున్నారంటే చాలా మంది చూస్తున్నారు కదా వీడియోస్లలో, అందుకు అడుగుతున్నారు అనమాట. స్టోరేజ్ ఫుల్ ఏమో అనుకున్నాను నా దాని మాదిరి. సో ఇందాక నేను కోసింది చికెన్కి అని కూడా చెప్పాను కదా, సో చికెన్ తీసుకురాలేదండి. ఇక్కడ ఫ్లూ వస్తుంది కదా చికెన్కి, కోళ్ళకి బర్డ్ ఫ్లూ వస్తుంది కదా. మొన్న రీసెంట్గా టీవీలో కూడా చూసాను నేను ఫ్లూ వస్తుంది అనేసి. అందుకే నేను చికెన్ వద్దు తీసుకురా మాకు, మామూలుగా చికెన్ మామూలుగా తెచ్చుకునే పడితే మటన్ అర కేజీ తెచ్చుకో, చికెన్ అర కేజీ తెచ్చుకో అని చెప్పా. మళ్ళీ ఇది గుర్తొచ్చి చికెన్ వద్దులే మటన్ తెచ్చుకో కేజీ, కావాలంటే పిల్లలు పులుసుతో తింటారులే, మనకి ప్రాణం కదా ముఖ్యము అనేసి చెప్పాను నేను. సర్లే అనేసి మటనే తీసుకొచ్చాడు, కేజీ కూడా మటనే తీసుకొచ్చాడు. ఇది మొత్తం ప్రాసెస్ అంతా రెడీ అవ అవ్వగానే నేను ఇది ఇటు సైడ్ ఈ పొయ్యి మీద పెట్టేసి ఇటు సైడ్ అన్నానికి అయితే పెట్టేసుకుంటాను. మళ్ళీ ఆయన మసీద్ నుంచి వచ్చిన తర్వాత తినాలి కదా, సో అందుకోసము. నాకైతే ఇక్కడ అల్లం పేస్ట్, తెల్లవాయి పేస్ట్, ఇంకా కొబ్బరి పొడి రెడీగా ఉందప్ప. అందుకే ఈరోజు మార్నింగ్ త్రీకి కరెంట్ పోయినా కూడా నేను ఏం భయపడలేదు అసలు, ఎందుకంటే ఇవి ఉన్నప్పుడు మనకెందుకు, ఏదైనా మనం ఈజీగా చేసుకోవచ్చు కదా. సో కొబ్బరి పొడి కూడా చాలామంది ఫ్రిడ్జ్లో పెట్టద్దక్క కొబ్బరి పొడి అన్నారనమాట. పెట్టకపోతే చిమ్మలు పడతాయండి, చిమ్మలు పడతాయి, స్మెల్ వస్తుంది, వాసన వస్తుంది, అందుకు ఫ్రిడ్జ్లో పెట్టాల్సి వస్తుంది అనమాట. ఇలా మొబైల్ క్లారిటీ ఉన్నప్పుడు ఇంకా కొంచెం వీడియో తీద్దామా అనిపిస్తుంది మనిషికి. క్లారిటీ లేదు, పాడు లేదు మొబైల్.
బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. మేము బేస్ బేస్మెంట్ అంటాం అన్నమాట దీన్ని. తెలంగాణలో చాలామంది నల్లిబొక్క నల్లిబొక్క అంటారు. నాకు ఈ మధ్యనే తెలిసింది, ఈ మధ్యన వీడియోలు చూసి బాగా. మా ఫ్రెండ్ కూడా ఇంకా తెలంగాణలో కదా ఉండేది, చెప్తుంది అనమాట అన్ని నీట్గా. సో ఇది ఉప్పు పసుపు వేసి కొద్దిగా ఉడికించుకుంటాను. వాటర్ అంతా ఇమిడిపోయిన తర్వాత మిగతా ప్రాసెస్ చేస్తాను. చాలాసార్లు చెప్పాను, ఏందక్క ఆ వంటలు అంటారు. అంతే, మేము ఇలాగే చేసుకుంటామండి, మాకు ఇలాగే మింగుడు పడుతుంది అనమాట ఇంకా చెప్పాలంటే అది విషయం. నేనైతే వాటర్ అన్నీ ఇంకిపోయిన తర్వాత ఇందులో ఏమేమి వేసానంటే ఆయిల్ వేసాను, ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, ఆ తర్వాత కొన్ని ఆనియన్స్. ఇలా కూడా చేసుకుంటారా? ఇలాగే చేసుకుంటామండి మా ఊర్లో. మా ఊర్లో కాదు, సారీ, మా ఇంట్లో. ఆ తర్వాత కొన్ని టమోటోస్ బాగా కలిపేసుకుందాం. పచ్చివైనా పర్వాలేదండి ఆనియన్స్. మనం ఆల్రెడీ ముందు ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు లేదండి. ఇప్పుడు కొంచెం స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకుందాము, మసాలాలన్నీ యాడ్ చేసుకుందాము. అబ్బా, ఈ కారం తింటే ఒకరోజు నాకు మంట ఎత్తుకుని చూడండి, దేవుడు కనపచ్చినాడు చూడండి. ఎవరెస్ట్ టీకాలంట కారము. సో కింద వేరే కారం పొడి, పైన వేరే కారం పొడి, కలర్ కలిపినారా అంటే ఇంత కూడా కలర్ కాలేదు చేతికి. ఒరిజినల్ అనుకుంటా నాకు తెలిసి ఎవరెస్ట్ బ్రాండ్. నాకైతే ఆ రోజు పానం పోయింది నిజంగానే, అంత ఇదిగా అనిపించింది అనమాట. అందుకే అందుకే రెండు స్పూన్లు వేసే కాడ ఒక స్పూన్ వేసుకుంటూ వస్తున్నాను కారం. మన కారం సేవ్ అవుతుంది, మంటకు మంట ఉంటుంది, కలర్కి కలర్ కూడా. కానీ ఏ ఎలాంటివి కలపలేదండి ఇందులో. ఇది ప్రమోషన్ కాదులేండి, ఎవరెస్ట్ వాళ్ళు మనకిస్తారా ప్రమోషను, మనం ఎవరం చెప్పండి. ఆల్రెడీ పసుపు వేసేసినా కదా, ఉప్పు పసుపు పైన. ఇప్పుడు ధనియాల పొడి ఇంకా కారం వేస్తున్నాను. అబ్బా, ఉంటే మటన్ మసాలా వేసుకోవచ్చు, లేకపోతే బలవంతం ఏమీ లేదండి. గరం మసాలా ఉన్న వేసుకోవచ్చు, ఇంట్లో గరం మసాలా వేసుకొస్తాను నేను. ఫోర్ మంత్స్ అవుతుంది ఇంకా ఏడుంటుంది చెప్పండి. గరం మసాలా అయిపోయింది, లైట్గా ఉంది, కొంచెం పెట్టుకున్నా. చిన్ని ఇట్రా నాన్న చూడ్జీ. మా మామమ్మ మరి భలే కానొస్తుంది నిజంగా. అంతే, పాత పడితే ఏదైనా అట్నే అనిపిస్తుందేమో మనకు.
మమ్మీ డాడీ చికెన్ కూడా తెచ్చిండా?
చికెన్ వద్దండి నాన్న, ఫ్లూ. చాలామంది మన సబ్స్క్రైబర్స్ కూడా చికెన్ తెచ్చుకోకండి అక్క, చికెన్ తెచ్చుకుంటే ఫ్లూ వస్తుంది అని చెప్పినారు, రోగం వస్తుందంట. సరేనా? పులుసు వేసుకొని తర్వాత అన్నం తినండి.
తిరుపతన్నమా? మామూలు రైస్ లేదా?
మామూలు రైస్ లేదు నాన్న, పండగకు ఎవరైనా మామూలు రైస్ చేస్తారా?
సర్లే, నా కోసమైనా చిట్టి వండుతావా?
ఎందుకు నాన్న?
నేను తింటా, అది వద్దు మమ్మీ నాకు.
బాగుంటుంది నాన్న, నా కోసం తిను, నా కోసం కొంచెం తిను ఒక రోజున.
అది తింటే గ్యాస్ ట్రబుల్ వస్తుంది. మమ్మీ ఇంతకు ముందు నువ్వు చికెన్ బిర్యానీ చేసినావు కదా, సూపర్ ఉన్నది.
ఉప్పు మనము అడ్జస్ట్ చేసుకుందాము, కొద్దిగా
కొబ్బరి పొడి.
కొబ్బరి క్యూబ్ వేసుకుందాము. కొబ్బరి పొడి ఎందుకు అంటే చాలామందికి నచ్చదనమాట, కానీ కూర థిక్నెస్ వస్తుంది, కూర చిక్కగా వస్తుంది కొబ్బరి పొడి వేస్తే. సో అందుకే వేస్తున్నాను.
నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్.
అవన్నీ వేసినాను ఆల్రెడీ,
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినావా?
అన్నీ వేసిన.
అల్లం వెల్లుల్లి పేస్ట్. మా ఇప్పుడు డాడీ అర్మాన్ పోవాలి మసీదుకి కదా. మమ్మీ నెక్స్ట్ కొత్తిమీర అనేది వేసుకోవాలండి.
వస్తుంది లేపా.
కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకొని చెంబు నీళ్ళు పోసుకోవాలండి. చెంబు నీళ్ళు పోసుకొని బాగా కలుపుకో. అరే బ్రష్ తీసుకోబో. మమ్మీ పేస్ట్ ఎక్కడుందా? అరే ఇద్దా పేస్ట్ డాడీని పెట్టుకోమని పో.
ఇచ్చినాడు వాడు బ్రష్ డాడీకి.
ఆహా, అదో మన చేతిలో సుల్లే.
సో ఇటు సైడ్ ఇది పెట్టేసి
మమ్మీ నేను ఈ పండగ అంతా నేను నేను కూడా పోతానే కదా మసీదుకి, అందుకని ఈరోజు పోలే. ఎందుకంటే వాడు పోతే అబ్బసలు నాకే.
అబ్బసల్లో ఛార్జింగ్ లేదు. ఇటు సైడ్ రైస్ పెట్టేద్దాము.
ఎంత ఉందబ్బా?
ఎంత పర్సెంట్ ఉంది?
పదకొండు ఉంది. పదకొండు. టీవీ చూస్తా, టీవీ ఉంటే టీవీ టీవీ టీవీ
వాడు వాడు మసీదుకి
పోతాడు, నాకు తెలుసు. వాడు పోకుంటే నేను పోతా. శ్రీ
చాలా మంది ఫ్రీక్వెన్స్గా అడిగే క్వశ్చన్ ఏంటంటే, ఏందక్కా మీరు ఏందక్కా మీరు రంజాన్ చేయరా, రంజాన్ చేయరా, రంజాన్ చేయరా అంటే ఎందుకు చేయమండి? మెయిన్ అదే కదా పండగ. ఏమంటే అన్ని పండగలకు విష్ చేస్తాం. విష్ చేసినంత మాత్రం అయినా తప్పేముందండి? ఏ పండగ అయినా సరే అన్నం వండుకొని కడుపుకు తినేదానికి తప్పేముంది చెప్పండి? స్నానం చేసి.
మమ్మీ కొంతమంది రోజాలో ఉండారు తెలుసా? రోజా
ఎంతమంది కామెంట్స్ పెట్టినారు రంజాన్ రంజాన్కి రోజా ఉండండి అక్క, ఉండండి ఉండండి అక్క. మీరు మీరు చెప్పింది తప్పులేదు, కానీ నాకు ఎందుకో నాకు చెప్పినాను మీకు నేను ఆల్రెడీ ఒక ఒక రోజు వీడియోలో నేను ఇట్లా ఉండలేనండి, నేను ఆకలికి ఉండలేనండి అని చెప్పాను అనమాట.
నేను మాత్రం ఉండగలను, నీకు తెలుసు కదా.
దేవుడైనా సరే నేను ఆకలికి ఉండలేనయ్యా, నేను ఆకలికి ఉండలేనయ్యా భగవంతుడా అంటే నీ నీ సంతోషమే నేను కోరుకుంటున్నా అంటాడు. మరి మీరేందండి ఇన్ని కామెంట్స్ చేస్తారు?
నేను లోపల నైట్ చేసుకున్నాను అంటే బాగుంది.
నేను ఆకలికి ఉండలేనయ్యా స్వామి, నేను ఉండలేనయ్యా అంటే సరేలే అమ్మా తిను అంటారు ఎవరైనా సరే. మరి మీరు ఉండు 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 ఎవరైనా ఎట్లా ఒప్పుతారు చెప్పండి? ఏమి ఫ్లాష్ అయిపోయింది, ఫ్లాష్ లైట్ ఎందుకు అయిపోయింది?
ఏం వేసుకుంటావు?
ఏం వేసుకుంటావు?
ఏదైనా రెండు ఆప్షన్లు ఏదైనా.
డాడీ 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 వేసుకో డాడీ, నాకు ఇష్టం.
ఇది మరి యూనిఫామ్ లెక్క ఉంది, ఇది వేసుకో. అట్లా చూపి డాడీ నీకు వేసుకో.
ఏది వేసుకోవాలా? ఇదే అదే.
డాడీ నా అంటే ఇష్టం లేదా?
ఆ డాడీని చూపిస్తాను, ఇది తిప్పు.
సరే బాడీ
నేను అంటే ఇష్టం లేదు పో.
ఎట్లా సరే ఎట్లా పోయినావు?
ప్యాంట్ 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 pant pant
రెండు బాడీలు తెచ్చుకోవచ్చు కదా.
ఎందుకు ఇటాటి తెప్పించుకుంటాను? చిన్నోడు పోతే అన్ని పని కాడికి కొనుక్కోని.
డాడీని తీయకు.
నేను నిన్నే తీసేది. డాడీ వీపు కనపచ్చింది. డాడీ వీపు. ఆలుకే మరే సుధాపతి బ్యాటరీలో.
సో ఇది వచ్చేసి మన శారీ అన్నమాట.
మన శారీ, శారీ పేరే మన శారీ,
ఎలా ఉంది శారీ? పేరే మన శారీ. పట్టు సిల్క్ శారీ ఏమో ఇది.
పట్టు సిల్కు శారీ. అలుకే చనమరే సునా సురేరా సీతమ్మ.
రే నువ్వెప్పుడు రెడీ అయ్యి ధర్మాన్? అరే
నువ్వు రెడీ కాబోరా? రెడీ కాబో.
అది నేను వచ్చా డాడీ, నేను.
ఏం చేస్తున్నావు నువ్వు పోయకుండా? మరి వద్దకుంటే ఉంటాడులే వాడేం తొలకోలే మేము బాబు. నువ్వు కానీ తిరుగుతాండు తింటాండు ఇల్లంతా. చెప్పు బా మిమ్మల్తో పోయించుకోమని.
పొద్దున్నే ఇంకా మసీదుకి వెళ్తాడు కదా, హడావిడి హడావిడిగా ఉందన్నమాట.
నీళ్ళు పోసి తెస్తున్నాము. మంచి
అయిందా? బాగుంది నీ ప్యాంటు, ప్యాంటు నీకు బాగుంది.
బాగుంది కదా.
ఇప్పుడు
చెప్పు.
ఈరోజు పండగ, ఈరోజే. ఏంది ఏంది బి? అదే మా తమ్ముడండి. కాదు బా, నరసింహ సినిమాలో వాడు అంటాడు కదా,
అడగట్టి సరే నువ్వేం చెప్పు.
కాదు నరసింహ సినిమాలో పెళ్లి కొడుకు ఈడే, ఈ ప్యాంట్ ఈ సొక్క నాకు తెలియదు మర్చిపోయాను అంటాడు చూడు, అంటుంది.
నీళ్ళ నువ్వు తాగు.
ఈ ప్యాంట్ ఈ సొక్కకు నాకు సంబంధం లేదంటారు కదా అంటుంది. టిఫిన్ ఎప్పుడు తింటావు ఇంకా నువ్వు? ఆ సెలబ్రేట్ ఏం కాదులే తీసేకి. అబ్బా టిఫిన్ ఎప్పుడు తింటావు?
టిఫిన్ వచ్చినాక
తొందరగా వస్తావు కదా. రైస్ అన్న తిన్నా టిఫిన్ అన్న తిన్నా, నాకేం తెలుసు.
సరే ఏదో లేదు బ్లాక్ కొబ్బరా
Black cobra.
ఏడ పెట్టినారు?
Cobra.
వచ్చి
Black cobra.
ఇందా.
అడ్డే.
హీరో ఎవరు ఎత్తి పెట్టింది?
నేనేలే. ఏమి ఇప్పుడు
Black cobra.
ఇన్ని కొడతాడు మా ఆయన, ఎందుకు స్టైల్గా ఉన్నాడు చెప్పండి.
ఇలా.